Kalabanda చాలా మందికి కలబంద గురించి తెలీదు. అసలు కలబంద అంటే చాలా మంది ఇష్టపడరు కూడా. కానీ కొత్తగా వివాహమైన వారికి కలబంద చాలా బాగా ఉపయోగపడుతుందట. అంతేకాదు, దాంపత్య జీవితానికి ఇది ఎంతో మేలు చేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. కలబందను కాస్మెటిక్స్లో విరివిగా ఉపయోగిస్తున్నారు. కలబంద వేర్లను ముక్కలు ముక్కలుగా చేసి శుభ్రపరిచి ఇడ్లీలు ఉడికించే పాత్రలో ఉంచి పాలు పోసి ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికాక బాగా ఎండపెట్టి పౌడర్లా చేసుకోవాలి. ఈ పొడిని రోజు ఒక టీ స్పూన్ మేర పాలల్లో కలుపుకొని గనక తాగితే దాంపత్య జీవితం మెరుగుగా ఉంటుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అలాగే ఉదయాన్నే పరగడుపున కలబంద గుజ్జును గనక తింటే ఉదర సంబంధిత వ్యాధులు దూరమైపోతాయి. కలబంద గుజ్జు మధుమేహం, కీళ్ల నొప్పులు, జీర్ణకోశ, స్త్రీ సంబంధమైన వ్యాధులకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. కలబంద గుజ్జుతో తయారైన జ్యూస్ను తాగడం వలన దీర్ఘకాలంగా ఎలాంటి అనారోగ్యాలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉండవచ్చట. శరీరం కాలిన చోట కలబంద రసం వాడితే పూర్తి ప్రయోజనం చేకూరుతుందని ఆరోగ్య నిపుణులు తెలిపారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.